భజంత్రీలు ఆఫ్ చేయండి ఒకసారి. ఒకసారి ఆ త్రిశూలేశ్వరుని దర్శనం చేయించండి రామకృష్ణ గారు. అందరూ నమస్కారం చేసుకోండి బాబు. అయ్యో
హర హర మహాదేవ శంభో శంకర ఓం.
హర హర మహాదేవ హర. ఈ కార్యక్రమాన్ని జరిపించేటువంటి కరణం గారికి దీక్షను ఇవ్వడం జరుగుతోంది.
సోంబాబు గారు,
కందుకూరి సోంబాబు గారు ప్రధాన అర్చకులు.
సోంబాబు గారి తరపున పండు గారు,
సోంబాబు గారి తరపున
పండు గారు,
పండు గారు వారికి కూడా దీక్ష ఇవ్వడం జరుగుతోంది.
కందుకూరి సాయిరాము గారు. తర్వాత చెరుకూరి రామకృష్ణ గారి తరపున చెరుకూరి రామకృష్ణ.
ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ చెరుకూరి రామకృష్ణ గారు, రామకృష్ణ గారికి దీక్ష ఇవ్వడం జరుగుతోంది.
అయ్యా చైర్మన్ గారు,
చైర్మన్ గారు చింతలపాటి బంగారాజు గారు దంపతులు పైకి రావాలి.
చైర్మన్ గారు దయచేసి.
పట్టుకో సార్, ప్రసాద్ పట్టుకో.